ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్న వేళ కొన్ని సర్వే సంస్థలు అయితే సర్వేలు చేయడం అనేది జరిగింది. అందుట్లో భాగంగా వైఎస్ఆర్సిపి ఈసారి విన్ అవుతుందని చెప్పేసి ఒక ప్రముఖ సర్వే సంస్థలో తేలింది. అరీనా ఇండియా అనే సర్వే సంస్థ వాళ్ళు గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, అలాగే మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తే అంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, బాగుపడాలంటే ఏ ప్రభుత్వానికి ప్రజలు ఓటేయాలనే దానిపైన వాళ్ళు సర్వే చేయడం అనేది జరిగింది. అయితే దానికి సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు వాళ్ళు బయట పెట్టారు. సో వైఎస్ఆర్సిపి, అలాగే tdp, janasena కూటమి, భారతీయ జనతా పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ, అలాగే మిగిలిన వారు. సో మొత్తానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ysrcp వర్సెస్ tdp janasena కూటమి మధ్య మాత్రం టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించినప్పటికీ షర్మిల అక్కడ ఎంటర్ అయ్యింది. మరి షర్మిల ఎంటర్ అయినందుకు అక్కడ ఎన్ని సీట్లు రావచ్చు అనే విషయాలపైన కూడా వాళ్ళు ఒక అంచనా వేయడం అనేది జరిగింది. సో మొత్తానికి వాళ్ళ సర్వే రిపోర్ట్లో తేలింది ఏంటంటే వైఎస్ఆర్సీపీకి 122 స్థానాలు ఈసారి రాబోతున్నాయి. 49.4%, 49.4% ఓట్ బ్యాంక్ అనేది ఈసారి వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పేసి వాళ్ళ సర్వే సంస్థల్లో తేలిన సంచలన నిజాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే ఈసారి ప్రభుత్వం మాదే అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి tdp janasena కూటమికి కేవలం 53 స్థానాలు మాత్రమే వచ్చాయి. కేవలం 44.34% ఓట్ బ్యాంక్ అయితే శాతాల పరంగా ఉండొచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి మాత్రం 0.56 ఓట్ శాతం, అలాగే కాంగ్రెస్ పార్టీకి 0 స్థానాలు 1.21 ఓట్ శాతం ఉండే అవకాశం ఉంది. మిగిలిన వాళ్ళు చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా 0 స్థానాలు 4.75% ఓట్ శాతం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి వైఎస్ఆర్సీపీకి 122 స్థానాలతోటి 49.4%, tdp janasena కూటమి 53 స్థానాలు 44.34% ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ వైసీపీకి tdp కేవలం 5% ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ దాదాపుగా 122 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, కేవలం 53 స్థానాల్లో మాత్రమే tdp కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అరేనా ఇండియా చేసినటువంటి సర్వే సంస్థల్లో సంచలనమైన నిజాలు బయటికి రావడం అనేది జరిగింది.